బాలినేని ఫ్లెక్సీలని తొలగించేశారు. ఆయనకి స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తొలగించారు గుర్తు తెలియని వ్యక్తులు. Breaking News మనం చూస్తున్నాము. ఒంగోలులో ఫ్లెక్సీ రాజకీయం మరో లెవెల్ కి చేరింది. ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీలను చించివేయటం కలకలం రేపింది. బాలినేని రేపు మంగళగిరిలో జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఈ నేపథ్యంలో బాలినేనికి ఆహ్వానం పలుకుతూ ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేశారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఫ్లెక్సీలని చించేశారు. ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీలని చించివేయటం ఇప్పుడు కలకలం రేపుతోంది. రేపు మంగళగిరిలో ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఈ నేపథ్యంలోనే బాలినేనికి welcome చెబుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఆ
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫ్లెక్సీలని చించేసిన దృశ్యాలు మనం చూడొచ్చు. సగం వరకు చినిగిపోయిన ఫ్లెక్సీని కూడా మీరు చూడొచ్చు. ఒకవైపు పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నారు. ఆ లెఫ్ట్ సైడ్ లో బాలినేని ఫోటోగ్రాఫ్ ఉండాలి. సో ఆయన ఫోటోగ్రాఫ్ ఉన్న అటువైపు మొత్తం చించేశారు. అంతేకాదు ఆ నగరంలో ఉన్నటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా చించివేశారు. బాలినేనికి welcome చెబుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను ఇప్పుడు చించివేయటం కలకలం రేపుతోంది. మనం TV9 screen మీద చూస్తున్నాము. బాలినేనికి welcome చెబుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో బాలినేని ఫోటో వరకు వాళ్ళు చించేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. మంగళగిరిలో ఆయన జనసేన పార్టీలో చేరాల్సింది. నేపథ్యంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో బాలినేని ఉన్న ఫోటో మాత్రం ప్రతి ఫ్లెక్సీలో కూడా చించివేసిన దృశ్యాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు ఒంగోలులో కలకలం రేపుతోంది.